తెలుగు రాష్ట్రాల ఆరాధ్య దైవంగా పూజలు అందుకుంటున్న అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో సంక్రాంతి సంబరాలు వైభవంగా నిర్వహించారు. భోగి రోజున ఆలయ కార్యనిర్వహణాధికారి వేంద్ర త్రినాథరావు, చైర్మన్ ఐవి రోహిత్ పర్యవేక్షణలో అధికారులు ప్రాచీన సాంప్రదాయాలను పాటిస్తూ వేడుకలు నిర్వహించారు. పల్లెటూరి వాతావరణాన్ని తలపించేలా గంగిరెద్దు వేషధారణ, జోడెడ్ల బండ్లు, గొబ్బెమ్మలు, భోగి మంటలు ఏర్పాటు చేశారు. రేగిపళ్ళు, ఆనాటి పిండి వంటలతో భక్తులను ఆకట్టుకున్నారు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. ఈ వార్షిక కళ్యాణ మహోత్సవం శ్రీ రంగనాథ స్వామి శ్రీ గోదాదేవి వారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం కూడా భోగి పండుగ రోజున మనం అందరం కూడా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే అందరం కూడా ఈ వార్షిక కళ్యాణ మహోత్సవం స్వామివారి శ్రీ రంగనాథ గోదాదేవి అమ్మవారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవాలు జరిపించుకుని మనందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం జీవించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
ముందుగా జై శ్రీరామ్. అలాగే ఈరోజు కోటనందూరు గ్రామ ప్రజలకు, పెద్దలకు, పిన్నలకు, పిల్లలకు భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కమిటీ చైర్మన్ మామిడి అప్పారావు గారు, గ్రామ పెద్దలందరి సహాయంతో ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామని సెలవు తీసుకుంటున్నాం.
జై శ్రీరామ్. ముందుగా కోటనందూరు గ్రామ పెద్దలు, గ్రామ భక్తులు, అలాగే పరిసర గ్రామ భక్తులకు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు శ్రీ గోదాదేవి ఆరోగ్యాలనిచ్చి ఇలాంటి కార్యక్రమాలను జరిపించే స్తోమత కలిగించి ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని ఈ యొక్క ఆలయ కమిటీ ద్వారా తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
అనుకోండి, వచ్చిన వాళ్ళందరూ కూడా నమస్కారం చేసుకుని స్వామివారికి.